హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకు ఈజీ పద్ధతిలో పెద్ద సైజ్ బ్లౌజ్ అంటే 42 సైజ్ చెస్ట్ ఆ సైజ్ బ్లౌజ్ కటింగ్ అయితే ఈరోజు చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా ఇప్పుడు నేను చూపించిన ఈ స్లిప్ ఏంటంటే వాళ్ళు బ్లౌజ్ హైట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పైన కొంచెం పెంచమన్నారు అనమాట. అలాగే షోల్డర్ కూడా కొంచెం లైట్గా పెంచమన్నారు కాబట్టి అదే నేను రాసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే కింద ఎడ్జెస్ అనేది సమానంగా ఉండడం కోసం ఒక లైన్ మార్క్ చేశాను. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి మార్క్ చేశాను. ఇంకా నేనైతే 1 ఇంచు పెంచాలి కదా, నేను అది మర్చిపోయి నార్మల్గా కట్ చేసుకుంటూ అంటే మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళాను. తర్వాత అయితే పెంచాను. అది ఎలా పెంచాను ఏంటనేది మీరు చూస్తూ ఉండండి. ఇప్పుడైతే చెస్ట్ లూజ్ అనేది తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఉక్స్ బెల్ట్ సైడ్ నుండి సైడ్ జాయింట్ వరకు ఎక్కడికైతే ఉందో అక్కడికి చూసుకున్నాను. మనకి ఎంత వచ్చింది అనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. 42 అనమాట. అంటే మనకి 10.25 ఏమో వచ్చిందనమాట వన్ సైడ్ చెస్ట్ లూజు. ఇది 42 సైజ్ బ్లౌజు. ఒకవేళ మీకు డౌట్గా ఉంటే ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ అనేది ఆ మెథడ్ కూడా మీకు తెలుసు కదా, ఇది సింపుల్ మెథడ్. ప్లస్ నేను ఇంతకుముందు ఫస్ట్ పెట్టింది కూడా చాలా అంటే చాలా సింపుల్ మెథడ్. ఇదైనా ఇలా కొలవాలి కానీ డైరెక్ట్ బ్లౌజ్ తీసుకొని ఇలా పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. కానీ సాగదీయకుండా పెట్టుకోవాలి అంతే. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి మనకి ఈ మెథడ్ ఫాలో అవ్వచ్చు అనమాట. ఓకేనా, మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి, మీకు చూపించడం కోసము. అయితే ఇంకొక పావించ్ అయితే ఎక్స్ట్రా లూజ్ పెట్టమన్నారు, అదే నేను చూపిస్తున్నాను అనమాట. మళ్ళీ అయితే మనకి నార్మల్గా అయితే 9.25 వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్, ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, 9.5. 9.5కి మనకి 1 ఇంచ్ కలిపితే 10.5 కదా. 9.5 ఏమో మనకి ఆర్మ్ లూజ్ వచ్చింది, దానికి 1 ఇంచ్ కలిపితే 10.5. ఓకేనా, 10.5 చెస్ట్ లూజ్ అనేది పెట్టుకున్నాను. తర్వాత ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ హైట్ ఇక్కడ పైన షోల్డర్ దగ్గర నుండి మెయిన్ టక్స్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. అయితే నేను ఒకటి మిస్టేక్ చేశానని చెప్పాను కదండి, ఏంటంటే వాళ్ళ సైజ్ అనేది కొంచెం బ్లౌజ్ హైట్ అనేది పెంచమన్నారు కదా, అది మర్చిపోయి నేను నార్మల్గా మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి నేను చేసిన మిస్టేక్ ఏంటనేది ఇప్పుడు చూపిస్తున్నాను, అంటే ముందే చెప్తున్నాను అనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత అప్పుడు నాకు గుర్తుకొచ్చేసింది అనమాట, అయ్యో వాళ్ళు 1 ఇంచ్ పెట్టమన్నారు కదా అని. అంటే 1 ఇంచ్ అంటే ఒక 30 ఇంచ్ అట్లా. ఇప్పుడైతే కప్పు సైజ్ పెట్టుకోండి, అంటే పైనుండి నెక్ చూసుకున్నా పర్లేదు, ఇలా కింద కప్పు చూసుకున్నా పర్లేదు. అంటే మెడ కింద మొత్తానికి 5 ఇంచులు, ఇక్కడ ఖర్చు దగ్గర నుండి 5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి.
ఒక పావించేమో ఖర్చు. ఇప్పుడు చూసారు కదా, మనకి చెస్ట్ అయిపోయింది, నడుము లూజ్ ఒకటి తీసుకోవాలి. తర్వాత హైట్ అయిపోయింది, నెక్ కూడా పెట్టేసుకున్నాము. చెప్పాను కదా నాకు ఇప్పుడు గుర్తుకొచ్చేసింది, వాళ్ళు పెంచమన్నారు కదా అని. ఇదిగోండి ఇక్కడ ఇప్పుడే పెంచేస్తున్నాను. ఇక్కడ పెంచిన తర్వాత ఇక్కడ పైన కూడా మనం ఇక్కడ కింద ఎంత పెంచామో అంత పైన కూడా పెంచేసాను. ఇది వచ్చేసి ఏం లేదనమాట, ఇది అందుకనే కట్ చేసేస్తున్నాను. ఆ పైనది కరెక్ట్ మెజర్మెంట్, ఈ కిందది కూడా స్టిచ్చింగ్ కోసం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నేను చెక్ చేస్తున్నాను అనమాట, మరి ఎక్కువ లెంత్ వచ్చిందా ఏంటి అనేది. ఇప్పుడైతే సైజ్ వచ్చేసి నేను 6 ఇంచెస్ పెడుతున్నాను, షోల్డరు 6 ఇంచెస్, అదే 6 ఇంచెస్ ఇక్కడ పెట్టేశాను. తర్వాత డౌన్ వచ్చేసి 6.5 తీసుకుంటున్నాను సంక డౌను. ఒకవేళ ఏమైనా అడ్జస్ట్ కాకపోతే దాన్ని మళ్ళీ తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ దీనికి 6.5 కరెక్ట్గా సరిపోద్ది అని నా ఫీలింగ్, అందుకని 6.5 పెట్టేశాను ఈ సైజ్కి. తర్వాత ఇక్కడ మన రౌండ్ దగ్గర మాత్రం నార్మల్గా అయితే 1.5 తీసుకుంటాం కదండి మీడియం సైజ్కి. ఇది పెద్ద సైజ్ కాబట్టి పావుతక్కువ 2 తీసుకోండి. పావుతక్కువ 2 తీసుకుంటే ఫ్రీగా హ్యాండ్ మూమెంట్ అనేది ఉంటుంది, లేదంటే పట్టేసినట్టుగా ఉంటుంది అనమాట 1.5 పెడితే. ఇంక ఇప్పుడు ఒకసారి రౌండ్ షేప్ అనేది చెక్ చేద్దాం. ఆర్మ్ లూజ్ అనేది మనకి 9.5 రావాలి కదా, మరి ఇక్కడ నుండి 9.5 వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి కరెక్ట్గా 9.5 అయితే వచ్చేసింది. పైన ఖర్చు వదిలేసి ఇలా రావాలన్నమాట. మనకి ఈ చెస్ట్ లూజు ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి, అప్పుడే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది బ్లౌజు. ఇక్కడ లూజ్ కానీ ముడతలు కానీ రాదనమాట. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి 3.5 తీసుకుంటున్నాను, కొంచెం పెంచమన్నారు కాబట్టి. ఇంకా మిగిలిన 2.5 అట్లా నేనైతే నెక్ పెట్టేసుకుంటున్నాను, పెద్ద సైజే కాబట్టి. ఓకేనా. ఇక్కడ కూడా కొంచెం పావించి అనేది పైనకి తీసుకుంటున్నాను, ఎందుకంటే కింద పైనకి పెంచాను కాబట్టి. ఇంక ఇప్పుడు ఇలా సేమ్ కింద ఎంతనో పైన కూడా అంతే 2.5 పెట్టేసి రౌండ్ షేప్ ఇస్తున్నాను అనమాట. ఓకేనా. ఇప్పుడు లాస్ట్లో మనం చేయాల్సింది నడుము లూజ్ ఒకటి చూసుకోవాలి. నడుము లూజ్ చూసుకోకపోయినా పర్లేదు, కానీ కొన్ని కొన్ని బ్లౌజులకి ఏంటంటే నడుము లూజ్ చాలా తక్కువ ఉంటుంది అనమాట. వాటిని బట్టి మళ్ళీ తక్కువ చేయాల్సి వస్తుంది కాబట్టి ఇదిగోండి ఇక్కడ షేప్ బెల్ట్ సారీ ఉక్స్ బెల్ట్ అనేది తీసుకోవాలి. కాజా బెల్ట్ మాత్రం ఫోల్డింగ్ చేసి మొత్తం తీసుకొని కొలత తీసుకున్నాను. కాజా బెల్ట్ ఫోల్డ్ చేసి 35 ఇంచులు వచ్చింది. ఈ 35 ఇంచులని 4తో డివైడ్ చేసేస్తే మనకి ఎంత వస్తుంది అంటే దాదాపు ఇదిగోండి పావుతక్కువ 8 వచ్చిందనమాట. అయితే ఆ పావించి కూడా కలిపేసుకోవచ్చు, ఎందుకంటే నేను పైన ఒక పావించి కలిపాను కదా, అలా 8 ఇంచులు కూడా పెట్టేసుకోండి. మళ్ళీ దాన్ని మిడిల్కి ఫోల్డ్ చేసి ఒక మార్క్ చేసుకొని ఆ డాట్ అనేది మార్క్ చేసుకోండి. పైనకి 4.5, కొంచెం పెద్ద సైజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. దాదాపు ఎవరికైనా కూడా 4 ఇంచెస్ సరిపోతాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇంకా కటింగ్ అనమాట. ఇదిగోండి నేను నెక్ అయితే కట్ చేయట్లేదు, తర్వాత కట్ చేస్తాను.
ఇంక ఇప్పుడు ఆల్మోస్ట్ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా ఈజీ పద్ధతిలో ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. చిన్న చిన్న టక్స్ అయితే ఇక్కడ ఇవ్వండి, ఎందుకంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఆల్రెడీ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అనేది మన ఛానల్లో పోస్ట్ చేశాను, వీలైతే ఒకసారి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ సైడ్ ఒక సైడ్ మనం బ్యాక్ పార్ట్ తీసాము, రెండవ సైడ్ ఏమో హ్యాండ్స్. హ్యాండ్స్ అనేది ఇంకొక మెథడ్లో మీకు చెప్తాను. మొత్తము రౌండ్ షేప్ అనేది కొలుచుకోండి, పైన ఖర్చు కలిపి మనకి ఎంత వచ్చింది, 12 ఇంచులు వచ్చింది. 12 ఇంచులకి వెళ్ళి ఒక 1 ఇంచు మైనస్ చేయండి, 11 ఇంచులు వస్తుంది. ఇప్పుడు 11 ఇంచులు అనేది మనము హ్యాండ్ విడత అనమాట. ఎందుకంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందుకని నేను ఇలా తీసుకుంటున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి నార్మల్గా పెట్టేసుకునేదాన్ని. ఇప్పుడైతే మనకి ఈ విడత అనేది 11 ఇంచులు ఉండాలి. చూడండి 11 ఇంచులు. ఫస్ట్ అయితే ఇలా వస్తుంది ఏమో అని చెక్ చేస్తున్నాను. ఇలా వస్తుంది కానీ జాయింట్ అనేది పెద్ద జాయింట్ పడిద్ది అనమాట ఒక సైడు, ఇంకొక సైడ్ ఏమో ఫుల్గా వచ్చేస్తుంది. అయితే ఇలా చేద్దామా అలా చేద్దామా అని నేనైతే ఫస్ట్ అయితే మార్కింగ్ అయితే పెడుతున్నాను. అయితే ఒకసారి అలా చేద్దాము అనిపించింది, అందుకని నేను మళ్ళీ దాన్ని డబల్ ఫోల్డ్ చేసేస్తున్నాను. అంటే నార్మల్గా ఫోల్డ్ చేసి మార్కింగ్ వస్తుందా లేదా ఒకసారి చెక్ చేస్తాను. చూడండి నేను ఎందుకు అలా పెట్టానంటే మీకు అర్థమవుతుంది. ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఈజీగా ఉండాలి అంటే నేను ఫస్ట్ చెప్పిన మెథడ్ ఫాలో అవ్వాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఇప్పుడు ఇలా హ్యాండ్ పెట్టామనుకోండి, హ్యాండ్ ఇక్కడ యువతల వైపు వస్తుంది, అప్పుడు మనం తర్వాత జాయింట్ చేసుకున్న తర్వాత ఈజీగా ఉండదు. అందుకని ఏం చేయాలంటే ఫస్ట్ మెథడ్ ఫాలో అవ్వాలి. ఇదిగోండి హ్యాండ్ బయటకు వస్తుంది, చూసారా? మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది. సంక దగ్గర హ్యాండ్ క్లాత్ బయటకు వస్తుంది. అందుకని ఈ మెథడ్ కాకుండా ఈ మెథడ్ ఫాలో అవ్వండి. ఇదిగోండి 11 ఇంచులు ఉండాలి విడత అనేది. ఉన్న తర్వాత ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ చేసేటట్టు చూడాలన్నమాట. ఇప్పుడు బ్లౌజ్ హైట్ అనేది చెక్ చేసుకోండి. బ్లౌజ్ హైట్ ఎంత ఉందనేది చెక్ చేసేసుకోండి. ఎంత ఉందో చూడండి, 8 ఇంచులు ఉంది. ఇక్కడ విడత వచ్చేసి 6.25 ఉంది, అంటే లూజు. ఇప్పుడు మనము 8 ఇంచులు ఈ ఖర్చు దగ్గర నుండి 8 ఇంచులకు మార్క్ చేసేసి ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చు కోసం కూడా మార్క్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ నుండి స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసి డౌన్ వచ్చేసి చెప్తాను. ఫస్ట్ అయితే 6.25 దగ్గరికి లూజ్ పెట్టేసేయండి, హ్యాండ్ లూజు. పైన లైన్ దగ్గర నుండి 3.5 దగ్గరికి అయితే సేమ్ చూసుకొని ఇక్కడ 3.5 దగ్గరికి హ్యాండ్ డౌన్ అనేది తీసుకోండి, ఓకేనా. అండ్ ఇక్కడ నుండి ఇక్కడికి మనకి ఎంత రావాలి, 9.5 ఇంచులు రావాలి. 9.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి.
ఇక్కడికి కలిపేసేయండి. ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చు. ఇక్కడ 1.5 ఇంచ్ వరకు స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని ఈ 1.5 ఇంచ్ దగ్గర నుండి ఈ సైడ్ జాయింట్లోకి లైట్గా ఇలా కర్వ్ అనేది తీసేసి కలిపేసేయండి. అప్పుడు నీట్ షేప్ అనేది వస్తుంది, ఆర్మ్ షేప్ అనేది. ఓకేనా? దీనికి కర్వ్ స్కేల్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మనకి పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఆ షేప్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ఓకేనా? ఈ 1.5 ఇంచ్ దగ్గర నుండి సైడ్ జాయింట్స్కి మిడిల్లో ఒక మార్క్ చేసేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకొని ఇలా లోతు తీసుకోండి. ఈ లోతు అనేది కూడా ఐబ్రో షేప్లో రావాలి. మీరు కట్ చేయకముందే చూడండి షేప్ అనేది ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. దీన్ని బట్టే మీకు అర్థమైపోవాలి నా కటింగ్ ఎలా ఉంటుంది ఏంటనేది. నీట్ ఫినిషింగ్ ఉంటుంది, ప్లస్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? నేను ఇప్పుడైతే లోత్ అనేది కట్ చేయట్లేదు, జాయింట్ చేసిన తర్వాత కట్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. పక్కన పెట్టేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా క్రాస్గా వేసుకోండి, అంటే బ్యాక్ పార్ట్ క్రాస్గా వేసుకొని కరెక్ట్ క్లాత్. నేను దీనికి పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.25 మీటర్స్ తీసుకున్నాను, అంటే మీటర్ మీద ఇంకా పావు మీటర్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం లైనింగ్ ఎక్కువ అంటే అతుకులు ఎక్కువ పడవు అనమాట. లేదంటే ఇంకా అసలే మెయిన్ క్లాత్కి అతుకులు పడుతున్నాయి, మళ్ళీ లైనింగ్ కూడా అతుకులు పడితే టైం ఎక్కువ పట్టిద్ది, ప్లస్ ఫినిషింగ్ నీట్గా ఉండదు. అందుకని ఒక మీటర్ ఎక్కువ ఒక పావు మీటర్ ఎక్కువ తీసుకొని ఇంకా లైనింగ్ అయితే ఇలా జాయింట్స్ రాకుండా చూసాను. లేదంటే ఫ్రంట్ పార్ట్లో జాయింట్స్ వచ్చేవి. ఈ విధంగా కింద ఒక మార్క్ చేసుకొని సైడ్ ఇక్కడ మనం ఉక్స్ బెల్ట్ సైడ్ మాత్రం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఇంకెక్కడ తీసుకోకూడదు. సేమ్ టు సేమ్ మీరు ఆల్రెడీ నిన్న లైవ్లో బ్లౌజ్ కటింగ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే నేను సైడ్ జాయింట్ సైడ్ కూడా నేను అసలు ఇంకా క్లాత్ అనేది ఎక్కువ తీసుకున్నాను అనమాట. మనం బ్యాక్ పార్ట్ ఎంత వస్తుందో అంతే ఉంటుంది చూడండి. ఈ విధంగా సేమ్ టు సేమ్ మార్కింగ్ చేసేసుకోండి బ్యాక్ పార్ట్ పైనే. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక డాట్ పెట్టేసుకోండి, ఇక్కడ కూడా మిడిల్లో ఒక డాట్ పెట్టేసుకోండి ఎల్ షేప్ డ్రా చేయడం కోసం. ఇప్పుడు స్కేల్తోని సైడ్ జాయింట్ సైడ్ ఒక మార్కింగ్ చేసేసుకోండి, ఇక్కడ ఎల్ షేప్ డ్రా చేసుకోండి. బిగినర్స్కి ఏంటంటే లోతు ఎక్కడ నుండి ఎక్కడ వరకు తీసుకోవాలి అనేది ఈజీగా అర్థం కావడం కోసం నేను ఇలా ఎల్ షేప్ అనేది డ్రా చేసి చెప్తూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ కూడా కరెక్ట్గా లైన్ అనేది మార్క్ చేసుకోండి నెక్కి. ఇక్కడనేమో ఖర్చు ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు లోతుకి మార్క్ చేసుకున్నాను. ఇదిగోండి ఈ డబ్బాలోనే మనము లోతు అనేది తీసుకోవాలి, అప్పుడు మనకి ముడతలు రాకుండా ఉంటుంది.
ఇప్పుడు next front neck hooks belt side blouse తీసుకొని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా సెట్ చేసుకొని పైన షోల్డర్ దగ్గర నుండి ఈ ఫస్ట్ హుక్స్ ఉంటుంది కదా, అక్కడికి ఒక లైన్ మార్క్ చేసుకోండి. లేదా ఒక స్కేల్ అడ్డంగా పెట్టుకొని అక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోండి. ఎంత ఉంది అంటే 6 ఇంచుల 6.25 ఉంది. ఇప్పుడు పైన ఖర్చు కలిపి 6.25 ఇంచులు తీసుకోండి. కింద ఖర్చు కలపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పైన ఆల్రెడీ కలిపాం కాబట్టి 6.25 ఇంచులకు మార్క్ చేసేసి అక్కడ రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు నెక్ అయిపోయింది కదా, ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవడంలో తప్పేం లేదు, ఒకసారికి 2 సార్లు చెక్ చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే తర్వాత ఫిట్టింగ్ కరెక్ట్గా రాకపోతే బాధపడాల్సింది మనమే కాబట్టి. ఓకేనా? ఇక్కడ ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసి ఉక్స్ బెల్ట్ హైట్ చెక్ చేసుకోండి. మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ ఎక్కడి వరకు ఉందో అక్కడికి మార్క్ చేసుకొని షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచు, డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ సైడ్ జాయింట్ సైడు ఇక్కడ నుండి షేప్ బెల్ట్ వరకు పావు ఇంచు పైన ఖర్చు కోసం వదిలేసి షేప్ బెల్ట్ జాయింట్ ఎక్కడ వరకు ఉందో అక్కడికి మార్క్ చేసుకొని మళ్ళీ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఓకేనా? ఇప్పుడు మనకి మెయిన్ ఫ్రంట్ హైట్ అనమాట. ఈ పైన షోల్డర్ దగ్గర నుండి ఫ్రంట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి వరకు నీట్గా ఇలా ముడతలు లేకుండా ఎక్కువ సాగదీయకుండా నీట్గా పెట్టేసుకోండి. మీరు టేప్తో కొలుచుకున్నా పర్లేదు, డైరెక్ట్గా బ్లౌజ్తో తీసుకున్నా పర్లేదు. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు ఎక్కడి వరకు అయితే వచ్చిందో అక్కడికి మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఓకేనా? అలాగే ఈ డాట్ లెంత్ కూడా ఎక్కడికి వరకు ఉందో అక్కడికి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ 3 డాట్స్ని కూడా కలిపేసేయండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా 3 డాట్స్ని కలిపేసేయండి. ఓకేనా? ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ డాట్ విడ్త్ అనేది మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్ లెంత్ విడ్త్ అనేది మనం మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుండి క్రాస్గా 3.25 ఇంచులకి మార్క్ చేసుకోండి. ఓకేనా? తర్వాత డాట్కి డాట్కి మధ్య గ్యాప్ వచ్చేసి వీళ్ళ దాంట్లో హాఫ్ ఇంచే ఉంది, కానీ హాఫ్ ఇంచ్ అనేది సరిపోదు, 1 ఇంచ్ తీసుకుంటున్నాను నేను. 1 ఇంచు ప్లస్ 1 ఇంచు. ఓకేనా? సరిపోద్ది. ఇప్పుడు పైన ఆల్రెడీ లెంత్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ లెంత్ దగ్గరికి పైనకి మార్క్ చేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సపోర్టింగ్ డాట్స్ కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బ్లౌజ్లో ఈ విడ్త్ కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీకు డౌట్గా ఉంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత రావాలి, ఇదిగోండి మనకి 8 ఇంచులు రావాలి. ఇదిగోండి ఇక్కడ నుండి 3.25 కదా, ఆ 3.25 వదిలేసి అంటే ఆ మధ్యలో ఆ డాట్ వదిలేసి 3.25 ఇక్కడ లాస్ట్కి పెట్టేసి చెక్ చేసుకోండి. కరెక్ట్గా సైడ్ జాయింట్ వరకు 8 ఇంచులు వచ్చింది. ఆ 2 ఇంచెస్ ఎక్స్ట్రా, ఇంకా మనం ఎక్స్ట్రా పెంచాల్సిన అవసరం లేదు. అలాగే ఇక్కడ కూడా చెస్ట్ లూజ్ దగ్గర కూడా మనకి 10.5 కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పావించి దగ్గరనే టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ వరకు దానికి మిడిల్లో మార్క్ చేసుకొని డాట్ మార్క్ చేసుకోండి. తర్వాత ఈ డాట్ విడత అంటే లెంత్ వచ్చేసి 2.5.
ఓకేనా? ఈ రెండింటికి మిడిల్లో ఒక డాట్ పెట్టేసుకోండి, చంక సైడ్ డాట్. లేదు అనుకుంటే ఇక్కడ నుండి స్ట్రైట్గా తీసుకున్నా కూడా మీకు డాట్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఈజీగా ఇలా మార్క్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఈ మూడు కూడా ఒక ట్రయాంగిల్ షేప్లో రావాలి. అలా వస్తే మనకు కరెక్ట్గా పెట్టినట్టు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా నీట్ ఫినిషింగ్ ఉన్నది చూసారు కదా. ఇప్పుడు మనం కట్ చేసుకోవడమే అనమాట. ఇంకా ఎంత నీట్గా ఉందంటే ఒకసారి చూడండి మీరే. మనం వేసే మార్కింగ్స్ని బట్టి కూడా ప్లస్ వేసే డ్రాయింగ్స్ని బట్టి కూడా కొన్ని కొన్ని అర్థమైపోతూ ఉంటుంది అనమాట, వాళ్ళ కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటుంది అనేది. ఇక్కడ చూసారు కదా, నేను అసలు ఏమీ పెంచుకోవట్లేదు. నేను బ్లౌజు బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతే తీసుకుంటున్నాను, ఎక్స్ట్రా ఏం తీసుకోవట్లేదు. అలా తీసుకున్నప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది అనేది రాదు. లేదు మనం ఎక్స్ట్రా తీసుకున్నాం అనుకోండి, కుట్టేటప్పుడు సైడ్ జాయింట్లలో ఎక్స్ట్రా మిగిలిపోయి అది అనవసరంగా కుట్లలోకి వెళ్ళిపోతుంది. ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే ఎక్కువ పట్టేసి కుడుతూ ఉంటాము, దానివల్ల హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ప్లస్ గుర్తు అనేది రాదు. ఓకేనా? ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకుంటే. అందుకనే చూసుకొని మార్కింగ్స్ అయితే పెట్టేసుకోండి. కొంతమంది అంటూ ఉంటారు మనకి ఉక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి మధ్యలో గ్యాప్ అనేది రావద్దు అంటే 1 ఇంచ్ పెంచుకోవాలి అని. అది ఏం ఉండదు, మనం ఎలా పెట్టినా కూడా ఒక్కొక్కసారి మధ్యలో గ్యాప్ అనేది కంపల్సరీగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు షేప్ బెల్ట్ మార్కింగ్ చూద్దాం. బ్యాక్ పార్ట్ తీసుకొని ఎంత ఉందో అంత మార్కింగ్ చేసేసుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు ఉక్స్ బెల్ట్ సైడ్ ఎంత తీసుకోవాలి అండ్ సైడ్ జాయింట్ సైడ్ ఎంత తీసుకోవాలి అనేది చూస్తాను. ఇక్కడ పైన షేప్ బెల్ట్ తీసుకోండి. ఫస్ట్ అయితే కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చుకు మార్క్ చేస్తున్నాను మీకు క్లియర్గా అర్థం కావడం కోసం. తర్వాత ఇప్పుడు ఎంత వచ్చింది, 3 ఇంచులు వచ్చింది. ఆ 3 ఇంచుల వరకే మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఖర్చు తీసేసి, నేను ఆల్రెడీ ఖర్చు ఇక్కడ యాడ్ చేస్తున్నాను కాబట్టి పైన ఖర్చు దగ్గర నుండి 3 ఇంచులు, మళ్ళీ పైన హాఫ్ ఇంచు 3 ఖర్చు, అంటే మొత్తం ఎంత వచ్చింది, 4 ఇంచుల దాకా వచ్చింది అనమాట. ఇక్కడ కూడా ఎంత 2.5 వచ్చింది. ఆ 2.5ని ఇక్కడ మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఇక్కడ సారీ, ఇక్కడ 3.5 వచ్చింది, 4 కాదు. ఉక్స్ బెల్ట్ సైడ్ ఇక్కడనేమో పైన ఖర్చు కింద ఖర్చు కలిపి మొత్తం 3 ఇంచుల దాకా వచ్చింది. ఓకేనా? ఇలా మీకు క్లియర్గా అర్థం కావడం కోసం నేను ఖర్చు కూడా ఎంత తీసుకుంటున్నానో చూపించాను అనమాట ఈ వీడియోలో. ఇలా మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. అంటే ఏ సైజ్కైనా సైజ్ బ్లౌజ్లో ఎలా ఉందో అలా రావాలి అంటే ఈ మెథడ్ ఫాలో అవ్వండి. పైన కింద హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకొని ఆ సైజుకు ఎంత ఉందో అంత కొలిచి తీసుకుంటే సరిపోద్ది. అంటే ఏం తెలియనప్పుడు అలా కూడా ఫాలో అవ్వచ్చు, ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. అయితే ఇంకొక టిప్ అని చెప్తాను. మనకి బ్లౌజు కరెక్ట్ కట్ చేసామా లేదనేది చూసుకోండి ఒకసారి. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెడితే మనం ఎక్కడైతే ఎక్స్ట్రా కట్ చేసామో అక్కడ నీట్గా కనబడుతుంది చూడండి. నేను అటు సైడ్ హాఫ్ ఇంచ్, ఒక పావించు ఉక్స్ బెల్ట్ సైడ్ ఒక ఎక్స్ట్రా తీసుకున్నాను, అది కనిపిస్తుంది. ఇక్కడ ఈ లైన్ దగ్గర నుండి ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నాను అంటే ఇక్కడ సైడ్ జాయింట్కి పైన కొంచెం నేను అతికేయాలి కదా, ఆ అతికేయాలంటే ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఓకేనా? అది కట్ చేస్తాను తర్వాత. వీడియో నచ్చితే లైక్ చేయండి.